హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో మీకు అదిరిపోయే బ్రాండెడ్ dresses అండి, చాలా మంచి మంచి ఆఫర్స్లో దొరుకుతున్నాయి. ఎస్పెషల్లీ సమ్మర్ స్పెషల్ dresses అనొచ్చు. బ్రాండెడ్ dresses, బ్రాండెడ్ లెగ్గిన్స్ కావచ్చు, చాలా వెరైటీస్ వెస్ట్రన్ dresses, ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ని ఆఫర్లలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నా. Isha బొటిక్ అండి. ఇది వచ్చేసి మనకి moosarambag మెట్రో స్టేషన్ కొంచెం ముందుగా వస్తుంది అనమాట. టూ మినిట్స్ వాక్లో ఉంటుంది, ఆపోజిట్ టు పీవీఆర్. సో ఈ షాప్ అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. అండ్ మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. Very trusted shop. కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. ఇక్కడ branded kurtis, branded leggings the best ప్రైస్లో దొరుకుతున్నాయండి. సో బ్రాండెడ్ లెగ్గిన్ మనకి యాంకిల్ లెంత్ది టూ ఫిఫ్టీ రూపీస్లోనే ఉంటుంది. ఎక్కువగా ఆన్లైన్లో కూడా ఈ ప్రైస్కి ఇవ్వరండి. సో మీరు ఇక్కడ విజిట్ చేస్తే నాలుగు తీసుకుంటే థౌజండ్లో వచ్చేస్తాయి చక్కగా. ఇలాంటి వెస్ట్రన్ dresses కూడా ఉన్నాయి. అండ్ త్రీ పీస్ dresses అయితే లైక్ ఫైవ్ థౌజండ్కి బిల్ చేస్తే కనుక ఇది ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క థౌజండ్లో వచ్చేస్తుంది అనమాట. అంటే దీని ఒరిజినల్ ప్రైస్ త్రీ థౌజండ్ ఉంటుంది, బట్ మనకి ఇక్కడ ఆఫర్ ప్రైస్ థర్టీన్ ఫిఫ్టీ పెట్టారు. అదే మీరు ఇలాంటి dresses ఒక ఫైవ్ తీసుకుంటే కనుక ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే ఒక్కొక్కటి థౌజండ్లోనే వచ్చేస్తుందండి. ఇవన్నీ medium, large, X L, double X L four సైజెస్లో ఉన్నాయి. అండ్ మంచి మంచి పార్టీ దుపటాస్ కూడా చూపించాను వీడియోలో. సో మీకు ఈ కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. సార్ నమస్తే అండి. సో మన అడ్రస్ చెప్తారా? Isha boutique address
Isha boutique, Musarambagh, opposite to P V R, Malakpet,
పీవీఆర్కి opposite, pillar number fourteen sixty six అండి.
fourteen sixty six.
చిన్న షాపే, మనకి చాలా మంచి వెరైటీస్ ఉంటాయి, బ్రహ్మాండమైన ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ ఇది వచ్చేసి కొంచెం western.
Western outfits మొత్తం
ఓకే, సో ఇవన్నీ బ్రాండెడ్ ఉంటాయా సార్?
బ్రాండెడ్ ఉంటాయి.
ఓకే, ఇది వచ్చేసి చూడొచ్చండి, వెన్ వెన్కా బ్రాండ్. ఇది బ్రాండ్ టూ హండ్రెడ్ రూపీస్లోనే ఉంది. మొత్తం ఎంబ్రాయిడరీ చాలా బాగుంది మెటీరియల్. ఇది చూడొచ్చు, ఇది మొత్తం ఇలా లేస్ వర్క్తో మంచి బ్రాండెడ్ డ్రెస్ అండి, చాలా బాగుంది. ఇది కార్డ్ సెట్ మనకి మస్లిన్ స్టైల్ మెటీరియల్తో అన్నీ కూడా యూనిక్ పీసెస్ ఉన్నాయి. ఇది చూసారా, ఇలా కాలర్ ఎంత డిఫరెంట్గా వచ్చిందో, ఇదంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది. కార్డ్ సెట్టేనండి. అండ్ ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో ఉంది కార్డ్ సెట్. మనకి ఇలా మంచి వర్క్ వచ్చి యూనిక్గా ఉంది. అండ్ ఇది కూడా చాలా బాగుంది. ఇది only two sixty branded shirt మనకి. సో ఇది ఇది కూడా అంతే త్రీ ఫిఫ్టీ రూ వచ్చేస్తుంది జార్జెట్. ఇది త్రీ సిక్స్ టూ సిక్స్టీ రూపీస్లోనే ఉందండి, చాలా బాగుంది. సైజెస్ ఏమేమి ఉంటాయి సార్ వీటిల్లో?
ఫ్రీ, అన్ని ఫ్రీ సైజ్ వస్తాయి. వెస్ట్రన్ మొత్తం ఫ్రీ సైజ్ వస్తాయి.
అన్ని ఫ్రీ సైజులో వచ్చేస్తుంది. ఇది ఒక డ్రెస్ ఉందండి, నేను క్విక్గా చూపిస్తాను. వావ్, ఇది చూడండి, సమ్మర్కి ఎంత బాగుంటుందో, వెకేషన్స్కి అలా వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ టూ సిక్స్టీ రూపీస్లోనే ఉందండి వెస్ట్రన్ లుక్. సో ఇక్కడ వెస్ట్రన్, ఇండో స్టైల్ dresses అన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇది చూడండి, only four fifty pure cotton మెటీరియల్లో sleeves కానీ మంచి ట్యూనిక్ అనమాట, బాగుంది. ఇది మంచి బ్రాండెడ్ డ్రెస్సే. సో ఇవన్నీ కూడా వెస్ట్రన్లోనే ఇలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నంబర్లో WhatsApp లో పెట్టేయండి, క్లియర్ డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఈ వెస్ట్రన్ డ్రెస్సులు అయితే అన్నీ ఫ్రీ సైజ్లో ఉన్నాయి. అండ్ వీటి తర్వాత వచ్చేసి నేను మీకు dresses చూపిస్తాను. ఇప్పుడు three piece dresses and frocks ఎలా ఉన్నాయంటే ఇది మీడియం సెక్షన్ అండ్ ఇది లార్జ్ అండ్ ఇది ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉన్నాయండి. ఇక్కడ ఆఫర్ ఏంటంటే ఫైవ్ థౌజండ్కి బిల్ చేస్తే కనుక మనకి ఫైవ్ dresses తీసుకోవచ్చు. అంటే ఒక్కొక్క సెట్ మనకి థౌజండ్లో వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది వచ్చేసి మనకి థర్టీన్ ఫిఫ్టీ ఉంది. మీరు ఒకటే తీసుకుంటే ఇది మనకి pure cotton dress, beautiful floral ప్రింట్తో వచ్చింది.
దాని M R P three thousand plus M R Ps ఉంటాయి అవన్నీ.
ఓకే
సింగిల్ పీస్ తీసుకుంటే థర్టీన్ ఫిఫ్టీ వస్తుంది.
ఓకే సో ఇవి కూడా బ్రాండెడేనా సార్?
అది మీరు ఆఫర్లో తీసుకుంటే బ్రాండెడ్, అన్నీ బ్రాండెడ్ ఉంటాయి.
ఓ సూపర్ అండి, బ్రాండెడ్. మనకి వీటిలో సైజులు ఏముంటాయి sir?
Size medium, large, X L, double X L.
So వీటిలో కూడా అన్ని సైజెస్ ఉంటాయి. సో ఇవి త్రీ థౌజండ్ రూపీస్ది మనకి ఇప్పుడు థర్టీన్ ఫిఫ్టీకి పెట్టారు సింగిల్ పీస్ తీసుకుంటే. అదే మీరు ఫైవ్ థౌజండ్కి బిల్ చేస్తే ఫైవ్ అవుట్ఫిట్స్ తీసుకోవచ్చు అనమాట. ఇలా ఫైవ్ సెట్స్ తీసేసుకుంటే ఒక్కొక్కటి థౌజండే పడుతుందండి. సో ఎంత బెస్ట్ ప్రైస్ కదా, టూ dresses ప్రైస్లో మనకి వచ్చేస్తాయి అనమాట ఫైవ్. చాలా చాలా సూపర్ ఉందండి. దుపట్టా కూడా పెద్ద దుపట్టా అండ్ బాటమ్ కూడా వచ్చింది. సింగిల్గా తీసుకుంటే థర్టీన్ ఫిఫ్టీ. వీటిలో ఇలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఆలియా కట్స్ అంటే బ్రాండెడ్లో వేరు, నాన్ బ్రాండెడ్లో వేరు కదా. సో ఇది కూడా మనకి మంచి డ్రెస్ అండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి, ఇది అయితే మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ ఉంది ఇండివిజువల్గా తీసుకుంటే. మీరు ఫైవ్ dresses తీసుకుంటే థౌజండ్కి వచ్చేస్తుంది అనమాట. సో వీటిలో కూడా ఇలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా నేను క్విక్గా చూపిస్తానండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే వీడియో కాల్ తీసుకోవచ్చు. ప్రతిదానికి బాటమ్ ఉంది, డ్రెస్ అండ్ దుప్పట్టా కూడా ఉంది. So cotton dupattas, cotton dresses సమ్మర్కి చాలా ఈజీగా ఉంటాయండి, ఈజీ టు క్యారీ ఉంటుంది. యా ఇలా మంచి దుపట్టాస్ కూడా వచ్చాయి మీకు. చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి, చాలా యూనిక్గా కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి individual rate seven fifty. So ఇవి ఇది చూడండి, ప్యూర్ కాటన్లో ప్రింట్ కూడా బాగుంది. The best price అండి. ఇలా స్లీవ్స్కి కూడా మంచి వర్క్ ఇచ్చారు. ఇది జార్జెట్ డ్రెస్, ఇది ఎయిట్ ఫిఫ్టీలో ఉంది. ఇది ప్యూర్ కాటన్లో వచ్చింది. ఇది కూడా అంతే సెవెన్ ఫిఫ్టీలో అండి, ప్యూర్ కాటన్. మనకి ఈ విధంగా ఇలా ప్రిన్సెస్ కట్ అది కూడా ఇచ్చారు. సో అగైన్ ఇది చూడండి, మంచి ఫ్రాక్, ఇది పార్టీ వేర్ ఫ్రాక్ అండి. I think మంచి బ్రాండ్లో వచ్చేసింది.
Two thousand five hundred M R P అది.
So M R P two thousand five.
డిస్కౌంట్లో సెవెన్ ఫిఫ్టీ ఉంది
Okay so okay ఇలా వచ్చేస్తాయండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
అది sir. Three piece sets
okay, ఇవన్నీ త్రీ పీస్ సెట్స్, మీకు థౌజండ్ థౌజండ్లో వచ్చేస్తాయి. ఇది ఇండివిజువల్ డ్రెస్ అండి దీని. ఓకే, సో ఇది రంగ్మయి బ్రాండ్ అండ్ దీని ఒరిజినల్ ప్రైస్ ఎయిటీన్ ఫార్టీ ఉంది, బట్ వీళ్ళ price only six fifty rupees అండి. ఇలా లాంగ్ ఫ్రాక్ అనమాట. ఈ మధ్య అసలు లాంగ్ ఫ్రాక్స్ ఉండట్లేదు, మీకు ఇక్కడ బెస్ట్ ప్రైస్లో దొరుకుతుంది. అండ్ ఇవన్నీ కూడా ఇంకా డిఫరెంట్ సెగ్మెంట్స్. ఇవన్నీ మీడియం సైజులో ఉన్న dresses అండి మీకు. అలాగే ఎక్సెల్, ఎల్, డబుల్ ఎక్సెల్లో కూడా ఉన్నాయి. సో ఇక్కడ సెగ్మెంట్ వైజ్ ఉంది. మీరు ఇక్కడ నియర్ బై లొకేషన్స్లో ఉండే వాళ్ళు రావచ్చండి. దిల్సుఖ్ నగర్కి moosarambag మెట్రోకి మిడిల్లో వచ్చింది షాపు. అండ్ ఇవి కూడా మనకి ఇలా మంచి కాటన్స్లో వచ్చేసాయి.
సమ్మర్కి చాలా బాగుండే dresses అండి ఇవన్నీ కూడా మంచి బెస్ట్ ఆఫర్స్లో రన్ అవుతున్నాయి. నెక్స్ట్ ఎల్ సైజ్లో చూస్తున్నాము. ఇది కూడా అంతే మంచి మంచి dresses అండి. ఇది మనకి ఇండివిజువల్గా తీసుకుంటే థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం పడుతుంది. అదే మీరు ఫైవ్ dresses తీసుకుంటే ఇంకా ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు, పిక్ చేసుకోవచ్చు. ఫైవ్ dresses తీసుకుంటే ఈచ్ వన్ థౌజండ్లో వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి, ట్వెల్వ్ ఫిఫ్టీ. దుప్పట్టా చూడండి, మంచి పట్టు దుప్పట్టలాగా పోచంపల్లి దుప్పట్టాతో వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి స్లీవ్స్కి ఇలా వర్క్ వచ్చింది, ప్రిన్సెస్ కట్టించారు ప్యూర్ కాటన్లో. ఇది కూడా చికెన్ కర్రీ స్టైల్ వర్క్ అనేది, బాటమ్కి కూడా మంచి వర్క్ ఇచ్చారు.
బాటమ్ కూడా వర్క్
సో ఇవి ఏదైనా మీరు ఇట్లా ఫైవ్ సెట్స్ తీసుకుంటే థౌజండ్కి వస్తాయి. లేదు మీరు సింగిల్గా తీసుకోవాలి అనుకుంటే దాని మీద ఉన్న ప్రైస్. మనం ఇందాక ఇది ఇంకొక సైజులో కూడా చూసామండి, థర్టీన్ ఫిఫ్టీ. ఇప్పుడు మనకి ఇది ఎల్ సైజ్ అనమాట. సో బ్రాండెడ్ కాబట్టి ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా వచ్చేస్తుంది.
వస్తుంది, ఎక్సెల్ వస్తుంది.
యా, సో ఇవన్నీ కూడా ఇందులో డిజైన్స్ చాలా మోడల్స్ ఉన్నాయి కాబట్టి నేను క్విక్గా చూపిస్తున్న. మంచి కలర్ అండి. సో ఫైవ్ మీరు ఫ్రెండ్స్ కలిసి తీసుకుంటే వచ్చేస్తుంది. థౌజండ్ ఫిఫ్టీలో ఉంది ఇది మీకు. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి తలా ఒక డ్రెస్ తీసుకుంటే ఒక థౌజండ్ థౌజండ్లో మనకు మంచి డ్రెస్సులు వచ్చేస్తాయి. సో డ్రెస్సెస్తో పాటు ఈ విధంగా మనకు కొంచెం ఫ్రాక్ స్టైల్ మోడల్స్ కూడా ఉన్నాయి, టూ పీసెస్ సెట్స్ కానీ. సో కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి కాటన్ మెటీరియల్ వచ్చింది. ఇది కూడా మనకి నైరా కట్తో ఇచ్చారు, ప్యాంట్ కూడా ఉంది, చాలా బాగుంది పీస్ అయితే. సో ఇలాంటి వెరైటీస్ అయితే బోల్డ్ ఉన్నాయి. సో క్విక్గా కొన్ని చూద్దాము. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర బ్రాండెడ్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి, టూ ఫిఫ్టీలో వచ్చేస్తుంది ఇలా. సో ఇది కూడా ఒక మంచి పార్టీ వేర్ స్టైల్ ఫ్రాక్ అండి, మంచి బ్రాండెడే. అండ్ ఇది ఒక డ్రెస్ సెక్షన్లో ఏంటంటే ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ రెండు మిక్స్డ్ ఉన్నాయి. సో జనరల్గా మనకి బ్రాండెడ్ ఏంటంటే ఎక్సెల్ తీసుకుంటే డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వచ్చేస్తుందండి. సో ఇలా వీటిలో కూడా kurthis, two piece, three pieces అన్నీ మిక్స్ అయ్యి ఉన్నాయి. ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ రెండు సైజులు ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కుదురుతుందా అండి?
ఉంటుంది,
ఉంటుంది. సో మీకు కొత్త స్టాక్ అది వచ్చి ఒకవేళ వీడియో మీరు లేట్గా చూస్తే అప్పుడు వచ్చిన స్టాక్ని చూడాలి అనుకుంటే వీడియో కాల్లో చూడొచ్చు. రాలే లైక్ రాలేని వాళ్ళు సో నియర్ బై లొకేషన్స్లో ఉండే సమ్మర్ అవుట్ఫిట్స్ కోసం బెస్ట్ ప్రైస్లో అయితే కనుక డెఫినెట్గా విజిట్ చేయండి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి, అన్నీ ఆల్మోస్ట్ మంచి మంచి లైట్ సమ్మర్ ప్లెజెంట్ కలర్సే అనమాట. సో ఇది ఇంకొక డిజైన్, చాలా చాలా మంచి కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. అంటే బాగా మనం రెగ్యులర్గా చూసే వాటిలాగా కాకుండా కొంచెం యూనిక్గా కనిపిస్తున్నాయి కదా, డిఫరెంట్గా. ఇది ఒక ఫ్రాక్. సో ఇదన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉందండి.
Single single piece.
Yeah, ఇవన్నీ సింగిల్ పీసెస్, ఇంకా సైజ్ వైజ్ పెట్టారు ఇక్కడ. ఇవన్నీ ఇదైతే ఫోర్ ఫిఫ్టీ, ఇప్పుడు ఇదైతే ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది ఇలా. సో ఇవన్నీ కూడా మీకు ఇది డబల్ ఎక్స్ఎల్లో ఉందండి, కాటన్, ప్యూర్ కాటన్లో. సో కొన్ని కొన్ని అవుట్ఫిట్స్ అయితే మనకి ఏంటంటే ఇందాక కూడా చూసాము, వేరే సైజులలో చూసాము, బట్ ఇక్కడ సైజ్ వైజ్ చూస్తున్నాం కాబట్టి ఇందులో కూడా రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది కూడా మనం ఇందాక ఎల్లో చూసాము, ఇది ఎక్సెల్లో కూడా ఉంది. ఇది ఇది చూడండి ఎంత ఫ్రాక్, ఇది కూడా అంతే మనం ఎల్లో చూసాము, ఇదైతే ఎక్సెల్లో కూడా ఉంది.
చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. డెఫినెట్గా మీరు ఒకసారి విజిట్ చేయొచ్చు. మనకి బ్రాండెడ్ టాప్స్లో ఇక్కడ ఆవాసా బ్రాండ్ ఉంది. ఇవి ఎంత పడతాయి సార్ ఒక్కోటి?
అది థౌజండ్కి four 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 ninety nine M R P ఉంటుంది, టూ ఫిఫ్టీ వస్తుంది వచ్చి.
థౌజండ్కి ఫోర్ వస్తాయి. ఓకే, ఫోర్ నైంటీ నైన్ది టూ ఫిఫ్టీకి వచ్చేస్తుంది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట.
ఫిఫ్టీ సింగిల్ పీస్ ఉండదు అది, మినిమం ఫోర్ పీస్ తీసుకోవాలి అవి.
వీటిలో మినిమం ఫోర్ తీసుకోవాలి కాబట్టి అదేలేండి, మనకు బయట అయితే లైక్ త్రీ హండ్రెడ్ అలా తీసుకొని ఒక్కొక్కటి ఇస్తారు. బట్ ఇక్కడ మీకు టూ ఫిఫ్టీలోనే ఇస్తున్నారు. మీ ఓకే, అంటే ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళకి అలాగనా సార్?
అంటే బల్క్లో తీసుకుంటే ఇంకా రేట్ తగ్గుతుంది. అవును.
సో ఇవి చూడండి, ఇవన్నీ ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్గా ఉంటాయండి. సో ఈ మంచి బ్రాండెడ్ కాబట్టి సమ్మర్లో కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి అవాసా బ్రాండ్ ఈ సెక్షను. సో ఈ సెక్షన్లో ఏమేమి ఉంటాయి సార్?
ఇది స్ట్రేట్ కట్ kurthis ఉంటాయి మొత్తము.
Okay, Zora.
Zora brand ఉంటుంది. Six ninety nine seven ninety nine M R P వస్తుంది.
Okay,
ఏది తీసుకున్నా సింగిల్ తీసుకున్నా ఒకటే price three fifty
three fifty. But material మాత్రం చాలా సూపర్ సాఫ్ట్ ఉంది. ఆఫీస్ వేర్కి భలే ఉంటాయండి. ఇది చూడండి, పోచంపల్లి డిజైన్లో చాలా క్యూట్గా ఉంది. సెవెన్ నైంటీ నైన్ది మనకి త్రీ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
three fifty
సూపర్ అండి. సో వీటిలో మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇది
దీనిలో డైలీ స్టాక్స్ చేంజ్ అవుతుంటాయి, ఫ్రెష్ వస్తూనే ఉంటుంది.
ఓకే, సో వస్తుంటాయి అయిపోతూ ఉంటాయి. ఇది ఇందాక మనం ఓపెన్ చేసి పెట్టారా సార్?
లాంగ్ ఫ్రాక్ అది
ఓకే, ఇది లాంగ్ ఫ్రాక్, ఎంత బాగుందండి కలర్ అండ్ డిజైన్. ఇది ఎంత పడుతుంది సార్?
సెవెన్ ఫిఫ్టీ
ఇది సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ దాని ఒరిజినల్ ప్రైస్. మనకి Seven ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
original price.
ప్రిన్సెస్ కట్టించి ఎంత ప్యూర్ మెటీరియల్, సమ్మర్కి సూపర్గా యూజ్ అయిద్దండి.
Pure cotton అది.
ఓకే, సో ఇక్కడంతా ఇవన్నీ కూడా అవే, వీటిలోని డిఫరెంట్ వెరైటీస్ అండి. అండ్ ఇదైతే కొంచెం సోబర్ కలర్ విత్ ఇలా మంచి స్టోన్ వర్క్తో వచ్చింది. సో ఇలా మల్టిపుల్ బ్రాండెడ్ kurthis కూడా ఉన్నాయి. వీటిల్లో కూడా small to double X L sir?
Small, medium, large, X L, double X L double X L అది
So ఇవైతే double X L టాప్స్, ఇవి X L, large, medium and small size అనమాట.
medium, small,
సో ఇవి కాకుండా మనకి బ్రాండెడ్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి, చూద్దాము. జస్ట్ మనం ఈ విధంగా మంచి బ్రాండెడ్ లెగ్గిన్స్ చూస్తున్నామండి. వీటిలో మీకు అన్ని కలర్స్ ఉన్నాయి. యాంకిల్ సైజ్ అయినా సార్ అన్ని only ankle లెంత్వే.
only ankle length,
ఒక్కొక్కటి తీసుకుంటే టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. మీరు నాలుగు తీసుకుంటే థౌజండ్లో ఫోర్ వచ్చేస్తాయండి. సో బెస్ట్ ప్రైస్ అది కూడా మీరు చూడొచ్చు. కలర్ చాయిస్ అన్ని కలర్స్ ఉన్నాయి మీకు.
size wise ఉంటాయి. పైన double X L, X L, large, medium, small.
పైన డబుల్ ఎక్స్ఎల్, ఇది X L, large, small. Okay, super. అన్ని సైజెస్లో అన్ని కలర్స్ కూడా బ్రాండెడ్లో మనకి ఇక్కడ లెగ్గిన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. సో ఇది టూ హండ్రెడ్లో వచ్చేస్తుందా sir?
Two hundred వచ్చేస్తాయి.
సూపర్. దీని ఒరిజినల్ ప్రైస్ అండి
Original price four ninety five ninety nine ఉంటుంది.
Five ninety nine. ఇవి మనకి కలర్ గ్యారంటీతో వచ్చాయండి. వీటిలో చాలా ప్రింట్స్ ఉన్నాయి చూడండి. సో ఇలా bandhani prints and other designs ఉన్నాయి. ఇలా దుప్పటాస్. ఓకే, ఇది ఇంకా పార్టీ వేర్. ఇది కూడా అంతేనా సార్?
ఇది లేస్ బార్డర్ టూ ఫిఫ్టీ ఉంటుంది.
Two fifty. But భలే ఉంది సార్, ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. బట్ క్యూట్ కలర్, పెద్ద సైజ్తో వచ్చాయండి. ఇలా లేస్ తోటి వచ్చింది చూడండి.
టూ ఫిఫ్టీ రూపీస్లోనే వచ్చేస్తుంది. ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ అలా మనం డిజైనర్ చేసుకుంటే ఎంత పెద్ద దుపట్టాస్ అండి, చాలా బాగుంది. టూ ఫిఫ్టీ రూపీస్లోనే. ఇందాక చూసింది అయితే టూ హండ్రెడ్. ఇదండి, ఇది కూడా టూ ఫిఫ్టీలోనే.
సేమ్ సేమ్ ఇవన్నీ ఒకటే. ఇలా మల్టిపుల్ కలర్స్ వస్తాయి.
సో మనం వట్టిగా చూస్తే ఏమర్థమవుతుంది, ఇట్లా వేసుకొని చూస్తే మనకి ఎంత సూపర్ ఉన్నాయి కదా. సో కొన్ని కలెక్షన్స్ ఉన్నా అన్నీ బాగున్నాయండి. సో ఇది వచ్చేసి ఇంకొక దుపట్టా, పెద్ద సైజ్ వచ్చాయి, టూ అండ్ హాఫ్ మీటర్స్ ప్లస్లో ఉన్నాయి. మంచి బ్యూటిఫుల్ ప్రింట్. ఏదైనా హాఫ్ సారీకి వాడాలన్నా కూడా వాడచ్చు. సో నెక్స్ట్ ఇది ఇంకొక కలర్, చాలా బాగుంది. హాఫ్ సారీకి వాడుకోవచ్చు, దుపట్టాస్ కింద తీసుకోవచ్చు అండి. మంచి డిజైనర్వి ఉన్నాయి. ఇలా ట్రెడిషనల్ లుక్ ఇచ్చే దుపట్టాస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. Isha బొటిక్ ప్రీవియస్గా కూడా వీడియో ఇచ్చున్నానండి. కొన్ని వెరైటీస్ ఉన్నా అన్ని మంచి కలర్స్, మంచి డిజైన్స్, మంచి యూనిక్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సైజ్ వైజ్ కూడా మీకు అన్ని క్యూట్గా ఉన్నాయండి. బడ్జెట్ రేంజ్లో dresses, సమ్మర్ స్పెషల్ dresses కావాలి అనుకుంటే this is the place. వెస్ట్రన్లో కూడా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి అయితే ఇంకా సూపర్ కలెక్షన్స్ చూసారు కదా. కొత్త కొత్త స్టాక్ వస్తూనే ఉంటుందట. వీడియో కాల్ ఫెసిలిటీ యూస్ చేసుకోండి. రాగలిగిన వాళ్ళు సింపుల్గా ఇక్కడికి వచ్చేసి చక్కగా తీసుకుని వెళ్ళిపోవచ్చు. Thank you for watching. Happy shopping.